ఈరోజు ఇంత మంచి కార్యక్రమానికి మన మేరు రాష్ట్ర సంఘం నుంచి వెళ్ళి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయపరిచిన మన మేరు కులస్తులకు, అలాగే టైం ఇచ్చిన పెద్దలకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు నుంచి మన మేరు కార్పొరేషన్కి ఎలాంటి విధి విధానాలు కానీ, కార్పొరేషన్ సంబంధించిన వారి ప్రభుత్వం నుంచి ఎలాంటి రావాలో అవన్నీ రాష్ట్ర సంఘం నుంచి పెద్దలు చొరవ తీసుకొని ముందుకు రావాలి. మన జిల్లాల నుంచి, మండలాల నుంచి కూడా అందరూ కూడా ముందుకు రావాలి. ఇది ఐక్యతతో కూడుకొని చేయాల్సిన కార్యక్రమం. కార్పొరేషన్ అనేది ఏ ఒక్కరిదో అది కాదు, అందరి కులస్తులది. మేరు పేద కులస్తుల నుంచి మొదలు పెడితే మన పారిశ్రామికవేత్తల వరకు కూడా ఈ కార్పొరేషన్ ఫలాలు అందరూ అందినప్పుడే మన కులము, మన సంఘము మనం ఎదగగలుగుతాం. కాబట్టి మేరుల ఐక్యత వర్ధిల్లాలి. మీరు వచ్చి మన కులస్తులు ఇంత కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు పేరు పేరున మీ అందరి.
ఈ కొత్తగా మాకు మేరు సంఘానికి ఈ కార్పొరేషన్ ఇచ్చిన
నేను ఒక్క నిమిషం. ఓకే, స్టార్ట్.
ఈ కొత్తగా మూడు నెలల్లో ఈ గవర్నమెంట్ వచ్చి మా సంఘాన్ని, మా మేరు కులాన్ని గుర్తించి ఈ కార్పొరేషన్ ఇచ్చినందుకు ఈ కాంగ్రెస్ నాయకులకు అందరికీ, చీఫ్ మినిస్టర్కు, అందరు మంత్రులకు చాలా చాలా ధన్యవాదాలు. Thank you.
జై మేరు. గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి.
మరి ఒక్క వంద ఇరవై నాలుగు కులాల్లో పదహారు కులాలకు ఇచ్చారు కార్పొరేషన్లు. ఆ పదహారు కులాల్లో మా కులం పెట్టినందుకు మన పొన్నం ప్రభాకర్ గారికి, రేవంత్ రెడ్డి గారికి, శ్రీధర్ బాబు గారికి అందరికీ మా ప్రత్యేక ధన్యవాదాలు. మరి కార్పొరేషన్ పెట్టడంతో అయిపోదు, మనం వెంటనే ప్రతి మండలానికి ఒక సొసైటీ వేసుకోవాలి. ఆ సొసైటీలన్నీ కూడా యాక్టివ్ చేయాలి. గవర్నమెంట్కు చేదోడు వాదోడుగా ఉండి వారికి ఏ ఫండ్స్ ఇచ్చినా కూడా రేపు కుట్టే మన కుట్టు పరిశ్రమ పూర్తి కుంటుపడిపోయింది, ఎక్కడా పని లేదు, కూలి పని కూలీ నాలి పని చేసుకుంటున్నారు మన వాళ్ళంతా. ఇదంతా కూడా గవర్నమెంట్కి చెప్పడంతో వాళ్ళు కన్విన్స్ అయ్యి మనకు కార్పొరేషన్ ఇచ్చారు. మరి దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అన్ని డ్రెస్సులు కూడా మనకి ఇవ్వమని కోరుదాం. మనకు స్కూల్ డ్రెస్సుల నుంచి మొదలు పెడితే స్కూల్ డ్రెస్సులు, మైనార్టీ డ్రెస్సులు, అదేవిధంగా హాస్పిటల్ డ్రెస్సులు, పోలీస్ శాఖ డ్రెస్సులు, ఇవన్నీ కూడా మన హక్కుగా ఇస్తుంది.
కానీ ఒకటి మనకు ఏంటంటే మన కెపాసిటీ కూడా పెంచుకోవాలి. ఎక్కడెక్కడ వీలైతే అక్కడ మీరు ఒక యాభై మిషన్ల నుంచి వంద మిషన్లను పెట్టుకొని ఎంతమంది ఇంట్రెస్ట్ వాళ్ళంతా కూడా చెప్పవచ్చు, మాకు డైరెక్టర్ పోస్ట్ కావాలని, రెండు పోస్ట్ కావాలని వాళ్ళ పేర్లు అందరినీ పంపిస్తాము. ఎవరు అదృష్టంలో ఉంటే వారికి ఒక్కరికే వస్తుంది. మనం ఇక్కడ ఐక్యత చూపించేది చాలా ముఖ్యం. మేము పది సంఘాలు ఉన్నాయి, ఈ సంఘం ఓ పేరు, ఆ సంఘం ఓ పేరు, ఇంకో సంఘం ఇంకో పేరు ఇస్తే లాభం లేదు. సరే, ఏది ఇచ్చినా మన సంఘంగా రికగ్నైజ్ చేస్తారు. One zero five nine by seventy సెవెనే రికార్డులో ఉంది. అందుకే మనకు ఉప్పల్ బాగాయతో మనకే పిలిపిచ్చారు. సో అట్లే ఈ కార్పొరేషన్ కూడా సక్సెస్ఫుల్గా నడిపించుకోవాలని మీ అందరితో మనం చేస్తున్నాం. ఐక్యత అనేది మనకు ఉండాలా. ఈ ఐక్యత మనం చూపించి గవర్నమెంట్తో మనం ఎంతైనా సాధించవచ్చు. అన్ని ప్రోగ్రామ్స్, ఎన్ని డ్రెస్సులు, పోలీస్ డ్రెస్సులు, హాస్పిటల్ డ్రెస్సులు, స్కూల్ డ్రెస్సులు, స్కూల్ యూనిఫామ్సే కాదు అన్నీ మైనార్టీ డ్రెస్సులు, ఇవన్నీ కూడా కంపల్సరీగా కార్పొరేషన్కి ఇచ్చేటట్టుగా మనం చూసుకోవాలి. అదేవిధంగా మనం కుట్టిస్తుంది కూడా లక్ష్మణమైనటువంటి వర్క్షాప్, ఆయనకు ఒక వర్క్షాప్ ఉంది, రెండు వందల మంది పనిచేస్తారు అక్కడ. అట్లా మీరు వర్క్షాప్లు కూడా పెట్టుకునేందుకు ప్రయత్నం చేయండి. వాళ్ళకి ఆర్డర్ తీసుకురావడం ముఖ్యం కాదు. ఒక పోయి మాట్లాడుతుంటే అన్నాడు, ఏమయ్యా భాస్కరరావు లక్ష షర్ట్లకు ఆర్డర్ ఇస్తే కుట్టిస్తావు నువ్వు అని అన్నాడు. మన తన సరంజామా లేదు, ఆ సరంజామా పెట్టుకోవాలి. ఎవరెవరు ముందుకు వస్తారు ఫ్యాక్టరీలు పెట్టుకున్నందుకు. ఇప్పుడు ఆటోమేటిక్ మిషన్లు కూడా వచ్చాయి, అవి కూడా పెట్టుకుంటామంటే వాళ్ళకు కూడా ఇప్పిస్తాము. ఇప్పుడు అతి త్వరలో ఒక షో జరగబోతున్నది, అది స్టిచ్చింగ్ది, కుట్టు పరిశ్రమది షో, అపెక్స్ షో కాబోతుంది. ఆ షో కూడా మీరు అందరూ వచ్చి చూసి ఆశీర్వదించి పెద్దలకి మిషన్లు కూడా ఎవరెవరు కావాలో లోన్ ఇప్పిస్తాను కూడా ప్రయత్నం చేస్తామని మీ అందరితో మనవి చేస్తూ సెలవు తీసుకుంటాను.
ధన్యవాదాలు మన చైర్మన్ గారికి. మనం అందరం గమనించాల్సింది ఒకటి ఉంది. ఇందాక భాస్కర్ గారు చెప్పినట్టు రాబోయే రోజుల్లో మనం సొసైటీస్ అన్ని ఫామ్ చేసుకొని ఈ కార్పొరేషన్కు మనము పటిష్టమైన ఒక కమిటీ నిర్ధారణ చేసుకొని ఆ కమిటీ ద్వారా రాబోయే ఫండ్ మన కులస్తులకు చేరాల్సిన బాధ్యత మన పైన ఎంతో ఉన్నది. కాబట్టి ఈరోజు వచ్చిన మేరు కులస్తులందరికీ మరొకసారి ధన్యవాదాలు. మరి ఈ సభను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి మరి ఈరోజు మన శేఖర్ గారితో వందన సమర్పణ చేయమని Vote of thanks.
మన వేదికను అలంకరించిన పెద్దలు అడక్ కమిటీ చైర్మన్ గారు శ్రీ కొవ్వు భాస్కరరావు గారు, అలాగే మన అడక్ కమిటీ కన్వీనర్ శ్రీ అడప వెంకటేశ్వరరావు గారు, అలాగే మన కాంగ్రెస్ సీనియర్ నాయకులు, మన ఈరోజు కార్పొరేషన్ రావడానికి ఎంతో కృషి సల్పిన మన పెద్దలు వెంకటేశ్వర గారికి, అలాగే సభ అధ్యక్షత వహించిన శ్రీ ఎంపీ సంజయ్ గారికి, మహిళా అధ్యక్షురాలు ప్రతిభ గారికి, ముఖ్యంగా మన మాటిశెట్టి లక్ష్మీనారాయణ గారు మన కుల వృత్తిని మనకు చేసుకుంటూ ఎన్నో సంవత్సరాల నుంచి వెళ్ళి మనకు కార్పొరేషన్ కావాలని మన రాష్ట్ర సంఘం నుంచి వెళ్ళి ఎన్నో వినతులు మనం ఉన్న ప్రభుత్వాలకు, గత ప్రభుత్వాలకు ఎన్నో సంవత్సరాల నుంచి వెళ్ళి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి కార్యక్రమానికి కూడా మనము మినిస్టర్లను కానీ మనము మంత్రులను కానీ కలిసిన ప్రతిసారి కూడా మనం గత ప్రభుత్వాలకు చెప్పడం జరిగింది.
నాకు చాలా సంతోషం. అదేవిధంగా మన పొన్నం ప్రభాకర్ గారు మనకు చాలా సహాయపడ్డాడు. ఇంతకు ముందు కూడా వెళ్ళి కలవడం కలవడం జరిగింది. ఆయన చాలా మంచి వ్యక్తి. మనం ఈ కార్పొరేషన్ కొరకు ప్రయత్నం చేయబట్టి ఇరవై సంవత్సరాల పైన చేస్తుంది. అప్పటి నుంచి మనం ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. ముందు మనకు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు, ఆంధ్ర తెలంగాణ కలిసి ఉన్నప్పుడు మనకు ఒక టైలర్స్ ఫెడరేషన్ ఉంది, మేరు కాదు. టైలర్స్ ఫెడరేషన్ అంటే కుట్టు పరిశ్రమ ఉన్న వారందరూ కూడా అందులో సభ్యులుగా ఉంది. మన విభజన జరిగినప్పుడు ఆ ఫెడరేషన్ అనేది ఆంధ్రాకి వెళ్ళిపోయింది. అయితే తెలంగాణకు మాకు కావాలని ఎన్నోసార్లు ఒక ఇరవై సార్ల పైన మనం సెక్రటరీ గారిని, డిప్యూటీ సెక్రటరీ గారిని కలవడం, వినతి పత్రం ఇవ్వడం జరుగుతూ వచ్చింది. చివరికి చాలామంది కష్టపడ్డారు దీని వెనకాల. వారందరికీ ధన్యవాదాలు. ఎవరెవరు దీని కొరకు కృషి చేశారో అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఒక్క వంద ఇరవై నాలుగు బీసీ కులాలు ఉంటే అందులో పదహారు కులాలకు మాత్రమే కార్పొరేషన్ ఇచ్చారు. ఆ పదహారు కులాలలో మనం మేరు కమ్యూనిటీ కూడా కులం అంటే చాలా గర్వించదగ్గ విషయం. పెద్ద పెద్ద కులాలకు, గౌడ కులం అటువంటి కులాలకు కూడా కార్పొరేషన్ ఇవ్వలేదు, కానీ మనకి ఇచ్చారు. అంటే మనం ముఖ్యమంత్రి గారి దృష్టిలో, మంత్రుల దృష్టిలో మేరు సంఘం ఒక కీలకమైన పాత్ర పోషించిందని వాళ్ళందరికీ కూడా తెలుసు. ప్రతి దాంట్లో కూడా బీసీలు ఒక ఇరవై మంది కూర్చుంటే అక్కడ మేరు కులం తరపున ఎవరైనా ఉంటారు, నేను కానీ వెంకటేశ్వరరావు కానీ ఇంకా సంజయ్ కానీ ఎవరో ఉంటారు.
మనమే లీడ్ తీసుకుంటాం. ఏ పని ఉన్నా కూడా లీడింగ్ పొజిషన్లో మనమే ఉంటాం. ప్రభుత్వం ఏది ఉందనే ముఖ్యం కాదు. టీడీపీ ఉండే, టీఆర్ఎస్ వచ్చింది, ఇప్పుడు కాంగ్రెస్ ఉంది. మనకు ఏ ప్రభుత్వంతో ఉంటే ఆ ప్రభుత్వంతో పని చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు కూడా మనం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కాంగ్రెస్ మంత్రుల దగ్గరికి వెళ్ళాలి, మనకు కావాల్సిన పనులన్నీ కూడా చేయించుకొని రావాలి. దీనికి మనకు ఒక పటిష్టమైన సంస్థ ఉండాలి. మరి మనం వెంటనే ఈ ఎలక్షన్స్ పెట్టుకొని మేలో ఎలక్షన్ పెట్టుకుందాం. పెట్టుకొని రెగ్యులర్ బాడీ వేసుకుంటే మనకి ఇంకా గట్టిగా మనం ఏదో గవర్నమెంట్తో సాధించవచ్చు. కార్పొరేషన్ వచ్చినంత మాత్రాన్ని మనం ఏదో సాధించామనుకో. ఇప్పుడు మనకు ముఖ్యమైన పని ఏముంటుందంటే ప్రతి మండలానికి ఒక సొసైటీ వేసుకోవాలి. అసలు కార్పొరేషన్ అంటే ఏమిటి? కార్పొరేషన్ అంటే గవర్నమెంట్ ఇచ్చే నిధులు ఒక్కొక్కరికి ఇవ్వమంటే వాళ్ళు ఇవ్వరు, ఎందుకంటే వాళ్ళ గ్యారంటీలు అవన్నీ కూడా కావాలి. ఇప్పుడు మనిషికి ఒక లక్ష రూపాయలు ఇస్తామంటారు, మన ఫుడ్ పని చేసుకుంటుంది కానీ షాప్ డెవలప్ చేసుకుంటుంది కానీ ఇస్తామంటారు కదా. కానీ ఇవ్వాలనుకున్నప్పుడు వాళ్ళకి ఇండివిజువల్గా సార్ట్అవుట్ చేయడం చాలా కష్టం. అయితే కార్పొరేషన్ ఉంటే ఏమైందంటే మేరు కార్పొరేషన్కి వంద కోట్లు కేటాయించాము అని అంటారు. ఆ లబ్ధిదారులు అనేది మన కార్పొరేషన్కి వచ్చి అప్లికేషన్ పెట్టుకొని దానికి కావాల్సిన రూల్స్ రెగ్యులేషన్స్ అన్ని కూడా ఫాలో చేసి ఈ లక్ష రూపాయలు అనేది కార్పొరేషన్ ద్వారా మనకు రావడం సులభం. అదేవిధంగా మనకు డ్రెస్సులు ఉన్నాయి, ఎంతో కష్టపడి సాధిస్తే ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం ఒక థర్టీ పర్సెంట్ ఇస్తేందుకు ఏదో వాళ్ళ ముళ్ళు పోయినట్టుగా చేశారు. కాదు, ఇప్పుడు మొత్తం కూడా ఫెడరేషన్కి కార్పొరేషన్కే వస్తాయి. ఏ కుట్టు పరిశ్రమకు సంబంధించిన పనైనా కూడా కార్పొరేషన్కి వస్తాయి, కార్పొరేషన్ నుంచే సప్లైలు ఉంటాయి. నేను చెప్పే మాట ఒకటే, ఈ కార్పొరేషన్ మంచిగా మనం నడిపించుకోవాలంటే మనకు ప్రతి మండలంలో కూడా ప్రతి ఊర్లో కూడా వీలైతే మన రిప్రజెంటేషన్ ఉండాలా, మన సొసైటీ ఉండాలి. ఇమ్మీడియట్గా సొసైటీ ఫార్మేషన్ కూడా మనం స్టార్ట్ చేసేయాలి పనులు. ప్రతి దాంట్లో కూడా మనం అన్నింటిలో ముందుంటాం. మనం మ్యారేజ్ బ్యూరో పెట్టినప్పుడు అప్పుడున్న మినిస్టర్ గారు వచ్చి చూసి ఎంతో సంతోషించాడు. మీరు ఏ రోడ్డు చేసిన పని ఎవరు చేయరయ్యా అని అన్నారు. కరెక్టే, అది నిజమే అని చెప్పారు. ఎందుకంటే మేరుకు మనకున్న ఐక్యూ, మనకున్న తెలివితేటలు అనేది వేరే కులస్తులకు లేవు. ఉన్నమాట చెప్పుకోవాలి. ఒకప్పుడు మన తాతలు పెద్దలు మనిషిని చూసి అంగి కుట్టేవాళ్ళు, వేసుకునే కమీజ్ కానీ చూసుకొని సైజులు తీసుకోపోయేది. అంత తెలివితేటలున్న కులం మనది. మరి ఇప్పుడు మనకి మంచి అవకాశం ఇది. మనము వెంటనే వెళ్ళి ఈ వెంటనే మనం ఒక రెండు మూడు వారాల్లో ఒక సన్మాన సభ పెట్టుకున్నాం. పెద్ద ఎత్తున చేయాలి. రవీంద్ర భారతిలో లేదా ఇందిరా ప్రియదర్శినిలో అటువంటి పెద్ద హాల్లో పెట్టి మనం అందరం కూడా ఐక్యంగా వచ్చి వీళ్ళకు సన్మానం చేస్తే చాలా బాగుంటుంది. పొన్నం ప్రభాకర్.
జరిగింది. అదృష్టవశాత్తు ఏంటంటే మనకు మేరు కార్పొరేషన్ కావటం, కులవృత్తి ప్రాతిపదిక మీద మేరు కార్పొరేషన్ కావటం, మన మేరు కార్పొరేషన్ రేపొద్దున నామినేట్ ఎవరైతే చేస్తారో గవర్నమెంట్ వారు మరి ప్రతి మండలంలో ఉన్నటువంటి టైలర్లందరికీ న్యాయం చేయాలనేది ఆలోచన, ఆశయంతో, గొప్ప మనసుతోటి ప్రతి మండలంలో ఉన్నటువంటి పేద మన యొక్క దర్జీ కార్మికులకి ఉపాధి పనిముట్లతో పాటు ఉపాధి అవకాశాలు కల్పించాలి. వారి జీవన జీవన అభివృద్ధికి, వారి ఆర్థిక అభివృద్ధికి ఈ యొక్క కార్పొరేషన్ ద్వారా వచ్చినటువంటి నిధులను కూడా సక్రమంగా ప్రతి మండల స్థాయికి తీసుకెళ్లి ప్రతి మండలాల్లో కమిటీలలో కూడా మన యొక్క కులాన్ని, మన కుల అభివృద్ధికి మంచి గొప్ప కృషి చేయగలుగుతారనే నమ్మి నమ్మకంతో ఉంటూ మీ అందరికీ నమస్కారం చేస్తూ తెలియజేస్తున్నా. మరొకసారి మన గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి, మరి పొన్నం ప్రభాకర్ గారికి, మరియు గడ్డం స్పీకర్, మన అసెంబ్లీ స్పీకర్ అయినటువంటి గడ్డం ప్రసాద్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై మేరు సంఘం.
జై మేరు, మేరుల ఐక్యత.
మరి ఈ సభను ఉద్దేశించి మన వెంకటేష్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మేరు బంధువులందరికీ కూడా నమస్కారము. ఈరోజు చాలా సుదినము. ఎందుకంటే మనం ఎన్నో ఏళ్ల నుంచి కూడా మన మేరు కులానికి ఒక ఫెడరేషన్ కావాలి, కార్పొరేషన్ కావాలని చెప్పేసి గత ప్రభుత్వాలకు ఎన్నోసార్లు మనం మొరపెట్టుకున్నాము. ఆ ప్రభుత్వాలన్నీ కూడా పక్కన పెట్టినాయి. మనం మొట్టమొదటిసారిగా మన ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో గౌరవనీయులు ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వము ఓన్లీ మూడు నెలల వ్యవధిలోనే మన మేలు కులస్తుల బాధలు గుర్తించి బీసీ సంఘాల తరఫున ఒక మేరు కులానికి కూడా ఒకటి కార్పొరేషన్ ఇవ్వడం నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం అని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మొన్న జరిగిన క్యాబినెట్ సమావేశంలో ముఖ్యమంత్రి గారు కానివ్వండి, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కానివ్వండి, మా శ్రీధర్ బాబు గారు ముఖ్యంగా ఆయనకు ఫస్ట్ thanks చెప్పాలి. మా మేనిఫెస్టో కమిటీ చైర్మన్ ఉండేవారు. ఎందుకంటే గతంలో నేను మా దృష్టి తీసుకుపోయినా మా మేరు కులస్తుల సమస్యల గురించి తీసుకుపోతే ఖచ్చితంగా మేము మా మేనిఫెస్టోలో పెడతామని చెప్పేసి వారికి ముఖ్యంగా వారికి కూడా, అదేవిధంగా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి అది కూడా అప్పుడు కూడా నేను బీసీ డిక్లరేషన్ కమిటీలో వారు చైర్మన్ ఉంటే నేను అలా కమిటీలో సభ్యులుంటేనే పొన్నం ప్రభాకర్ దృష్టి కూడా నేను తీసుకుపోయినా మా మేలు సమస్యల కోసం అయితే అన్న ఖచ్చితంగా తప్పకుండా మనము శ్రీధర్ బాబు చెప్పి మనం మేనిఫెస్టో ఇప్పిద్దామని చెప్పినారు. పొన్నం ప్రభాకర్ గారికి, మిగతా రాష్ట్ర మంత్రివర్గ అందరూ కూడా ప్రత్యేకంగా మేరు సంఘం తరఫున నా తరఫున అందరూ కూడా వారికి కృతజ్ఞత ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి వచ్చే కార్పొరేషన్ని మనం సక్రమంగా సద్వినియోగం చేసుకోవాలి. రాష్ట్రంలోని మేరు కులస్తులందరికీ కూడా ఇది ఉపయోగపడే విధంగా మనము సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ చక్కటి కార్యక్రమానికి మీరందరూ వచ్చారు. మీ అందరూ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా పెద్దలు కొవ్వూరి భాస్కరరావు గారికి, అదేవిధంగా అడప వెంకటేశ్వరరావు గారికి, సంగేవారి గారికి, లక్ష్మీనారాయణ గారికి, నరసింహరావు గారికి, మిగతా వచ్చిన పెద్దలందరూ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ. జై హింద్.
అదే మాదిరిగా ఈరోజు ఈ సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా అడప వెంకటేశ్వరరావు గారిని కోరుతున్నాను.
సభకు నమస్కారం. ఈ వేదిక పైన ఉన్న పెద్దలు, నా తోటి మన కులస్తులు, ఈ సభ పెట్టినందుకు, ఇంకోటి ఈ సభ గురించి ఉద్దేశించి లక్ష్మీనారాయణ గారు క్లుప్తంగా చెప్పారు, మా వెంకటేష్ గారు కూడా చెప్పారు, సంజయ్ గారు కూడా చెప్పారు. ముఖ్యంగా అన్నీ మీరు విన్నాయే. ముఖ్యంగా నేను వినింది ఎవరో మొన్న వచ్చి ఒక అప్లికేషన్ పెట్టి మనకు వచ్చినది కాదు, ఇది చాలా ఏళ్ళ నుంచి నడుస్తుంది. నా అదృష్టం ఏంటంటే ఈరోజు పొద్దున్నే నాకు సెవెన్ ఓ క్లాక్ ఫోన్ వచ్చింది. మన కులస్తులు మేరైనే కోఆపరేటివ్ సొసైటీలో ఆయన జాబ్ ఉంది, గవర్నమెంట్ జాబు. అయితే మన వర్క్ స్టార్ట్ అయిపోయింది. రెండు వేల పదిహేడులోనే మనం అప్లికేషన్ ఇచ్చినాం, మనకు కార్పొరేషన్ కావాలి. టూ థౌజండ్ సెవెంటీన్లో అప్పుడు అడప యాదవరావు అన్నయ్య గారు జనరల్ సెక్రటరీగా ఉండే. అయితే ఆయన చూసి అరే ఇది అడప యాదవరావు అని ఆయన మా అన్నయ్యకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి ఇట్లా సంగతి, మీ ఫైల్ మా బాస్ నాకు ఇచ్చిండు, ఇది ముంగలికి పోవాలి అని. అయితే మీకు ఏమైనా పని ఉంటే మాకు వచ్చి కలవండి, ఇది స్టార్ట్ చేస్తామని. అయితే మీకు చెప్పే నా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు కాదు, రెండు వేల పదిహేడు నుంచే ఉన్నది మన ఫైల్. ఆడ ఎవరో మనం ఈ అప్లికేషన్ ఇచ్చి వచ్చినది కాదు, అప్పటి నుంచి నడుస్తుంది. ఈ పని చాలా జోరుగా నడుస్తుంది. ఇప్పుడు మేము ఈ రోజే పోయి నేను సంగీవ వెంకటేష్ గారు పోయి ఆయన పోయి కలుస్తాము. నాతో పాటు బుర్రా వెంకటేశ్వర వెంకటేశ్వర గారు సార్ కూడా రెండు మాట కలిసిండు. ఆయన కూడా పిలిచి చాలా ఇదున్నాడు. మన అందరూ చేసి thanks.
ధన్యవాదాలు. మన ఆటో వెంకటేశ్వరరావు గారు చెప్పినట్టు మనం గతంలో చాలాసార్లు రిప్రజెంటేషన్స్ ఇచ్చాము. మరి వాళ్ళ అన్నయ్య అయిన అడప యాదవ్ గారు ప్రధాన కార్యదర్శిగా రాష్ట్ర సంఘంలో ఉన్నప్పుడు కూడా మనం రిప్రజెంటేషన్ ఇచ్చాము. మరి అప్పుడు ఇచ్చిన రిప్రజెంటేషన్ కూడా ఇప్పుడు కూడా ప్రభుత్వం దగ్గర ఉన్నది. ఆ బీసీ కార్పొరేషన్ వాళ్ళు ఫైళ్ళు తిరిగేస్తూ ఉంటే ఈ పదహారు కులాలలో మన కులానికి కూడా వాళ్ళు ఫైల్ తీస్తుంటే అందులో మనది టూ థౌజండ్ సెవెంటీన్లో ఇచ్చిన రిప్రజెంటేషన్ కూడా అక్కడ ఉన్నది. అంటే దీనివల్ల మనం గమనించాల్సిన విషయం ఏంటంటే మనం ఎన్నోసార్లు దీన్ని ప్రయత్నం చేశాం.
మరి ప్రభుత్వం డిస్కస్ చేసి మా యొక్క సమస్యల్ని ఆ యొక్క కార్పొరేషన్ల ఎజెండాగా తీర్మానాలుగా ప్రవేశపెట్టి మాకు ఏం కావాలనో ఈ కార్పొరేషన్ ద్వారా ఏం కావాలనో మా యొక్క సమస్యల్ని ప్రభుత్వం తెలుసుకొని వాటి మీద ఎలాంటి మిషన్లు కావాలనో, ఎలాంటి కుట్టు పని కావాలనో, ఎలాంటి లోన్స్ కావాలనో, ఎలాంటి గార్మెంట్స్ కావాలనో అనేది మేము ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము. ఇవాళ రాష్ట్ర మేరు సంఘం అడాల కమిటీ చీఫ్ అడ్వైజర్ మరి కోరు భాస్కర్ గారి నాయకత్వంలో, అలాగే అడప వెంకటేశ్వర గారి నాయకత్వంలో, వెంకటేశ్వర గారి నాయకత్వంలో, సంజయ్ గారి నాయకత్వంలో ఈరోజు మరి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి రేవంత్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి ఈరోజు ఈ యొక్క మేరు కార్పొరేషన్ రావడానికి ప్రత్యేకంగా మరి కోరు భాస్కర్ గాని, అడాల కమిటీ సభ్యులైన కన్వీనర్ అయినటువంటి మరి అడప వెంకటేశ్వరరావు గారు, వెంకటేశ్వర గారు కానీ, సంజయ్ వారికి కానీ, మరి మహిళా అధ్యక్షులు ప్రతిభ గారు కానీ వారందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
రికార్డ్ అవుతుంది, రికార్డ్ అయి ఉంటే మొత్తం రికార్డ్.
ఈరోజు
ఓకే స్టార్ట్.
ఈరోజు తెలంగాణ మేరు సంఘం భవనంలో మేము రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారికి క్షీరాభిషేక కార్యక్రమం నిర్వహించుకున్నాము. మేము మా కులం పరంగా చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము కేబినెట్ మంత్రులందరికీ. ఎందుకంటే మా మేరు కులం అనేది మాది కుల వృత్తి, జీవనోపాధి ఓన్లీ టైలరింగ్ పని. మరి టైలరింగ్ పనిలో చేసేవాళ్ళు ఒక కుట్టు మిషన్, రెండు కుట్టుల మిషన్లతోని జీవనం సాధిస్తారు. అలాంటి వాళ్లకు బ్యాంక్ నుంచి రుణం కానివ్వండి, ఏ ఇతర రుణాలు వాళ్లకు దొరకని పరిస్థితి ఉన్నది. అందు అలాంటి పరిస్థితులలో ఈ కార్పొరేషన్ వాళ్ళకి సహ
అవతల అవుట్ ఆఫ్ క్యాస్ట్ వాళ్ళు ఏమో దాదాపు తొంభై సొసైటీలు ఉంటే మన ఒక యాభై ఉన్నాయి. అంటే అప్పుడు ఉన్నటువంటి ఆ ఫెడరేషన్ ఏంటంటే జౌళి శాఖ ద్వారా ఎయిట్ సిక్స్ జీవో ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఏం చేస్తారంటే ఎయిట్ సిక్స్ జీవోలో పద్మశాలీలు ఎక్కువ ఉంటారు కాబట్టి ఈ సొసైటీ గురించి నాలెడ్జ్ గురించి ఆ పద్మశాలీలు కాకుండా అవుట్ ఆఫ్ క్యాస్ట్ వాళ్ళు అందరూ కలిసి కొన్ని దొంగ సొసైటీలు ఏర్పాటు చేయడం వల్ల ఈ సొసైటీకి మంచిగా పరివర్తన చెందలేదని చెప్పేసి కోటి రూపాయలు రిలీజ్ కాకపోతే ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఆయన మరణాంతరము మళ్ళీ గవర్నమెంట్ రోసయ్య గారు ఏర్పడ్డారు. రోసయ్య గారు కూడా ఈ ఫెడరేషన్ జోలి రాలేదు. తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చారు. ఆ టైంలో శంకర్రావు గారు మినిస్టరు మినిస్టర్ కావటం, జౌళి శాఖ మినిస్టర్ కావటం జరిగింది. ఆ జౌళి శాఖ ఆయన కొన్నాళ్ళు మాత్రమే ఉండే. ఆ తర్వాత ఇప్పుడున్న అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారు జౌళి శాఖ మంత్రి అయినప్పుడు మేము పోయి కలిసినాం.
ఓకే సార్, నేను ఒక్కసారి మీటింగ్లో ఫోన్ చేస్తాను మీకు.
కలిసి అయ్యా మరి కోటి రూపాయలు గవర్నమెంట్ ఇచ్చింది, అనవసరంగా ప్రతి సంవత్సరం వెనక్కి పోతున్నాయి, ఆ ఫండ్స్ ఇస్తే అన్ని సొసైటీలు తిరిగి ఆయన ఏం చెప్పిండంటే దానిలో జీవోలో ఏముందంటే ఈ కోటి రూపాయలు పెట్టి ప్రతి మండలానికి పోయి మీటింగ్ ఏర్పాటు చేసి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం అన్ని మహిళా అన్ని టైలర్స్ ఎవరైతే వృత్తిపరంగా ఉన్నారో వాళ్ళందరినీ టైలర్ సొసైటీస్ని హ్యాండ్లూమ్ టెక్స్టైల్ డిపార్ట్మెంట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్పేసి ఆ కోటి రూపాయల ఫండ్స్ ఇస్తే అవి ఎవ్వరు కూడా వాడకుండా అవన్నీ వెనక్కిపోయినాయి. వెనక్కిపోయిన తర్వాత ప్రసాద్ కుమార్ గారు ఏం చేశారంటే టైలర్ ఫెడరేషన్ నాంపల్లిలో ఆ నాంపల్లిలో ఒక ఒక రూమ్ ఏర్పాటు చేసి ఒక గది ఏర్పాటు చేసి ఒక ఐదు లక్షల రూపాయలు ఇచ్చేసి అప్పుడప్పుడు ఐదు లక్షలు ఇచ్చేసి ఈ ఫెడరేషన్ని ఈ డబ్బులు రిలీజ్ చేయడం జరిగింది. కానీ తొంభై ఐదు లక్షల రూపాయలు ఇరిగిపోయినాయి. కానీ ఇప్పుడు మేరు ఫెడరేషన్ అనేది ఏర్పాటు అయిన తర్వాత మినిస్టర్ గారు గడ్డ అదే మినిస్టర్ గారికి తెలుసు. ఇప్పుడు నాకు తెలిసినంత వరకు ఇంతకుముందు జౌళి శాఖలో ఈ యొక్క టైలర్ ఫెడరేషన్ అనేది జీవో వేయటం జరిగింది. ఇప్పుడేమో బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా మన పొన్నం ప్రభాకర్ గారు ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు తొమ్మిది యొక్క ఫెడరేషన్లు ఉన్నాయి. ఇప్పుడు ఫెడరేషన్ కాకుండా కార్పొరేషన్ వేయటం మనం చాలా సంతోషదగ్గ విషయం. ఏంటంటే ఫెడరేషన్ అనే దానికి నిధులు రావు. కార్పొరేషన్ అంటే స్టేట్ గవర్నమెంట్ ఇవ్వకపోయినా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అయినా మనం నిధులు తీసుకురావచ్చు. ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్లోనేమో కొన్ని నిధులు మాత్రమే వస్తాయి. సెంట్రల్ గవర్నమెంట్లో బీఆర్ స్కీమ్ ఉంది. ఇవాళ తమిళనాడులో ఇంప్లిమెంట్ అవుతుంది, కేరళలో ఇంప్లిమెంట్ అవుతుంది, మహారాష్ట్రలో ఇంప్లిమెంట్ అవుతుంది. అన్ని రాష్ట్రాలలో కూడా దాదాపుగా బీఆర్ స్కీమ్ కింద జుక్కి మిషన్స్ స్టేట్ గవర్నమెంట్, కేంద్ర గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్కి ఇవ్వడం జరుగు జరుగుతుంది. కానీ ఇంతవరకు ఈ ఈ వృత్తి మీద ఉన్నటువంటి అవగాహన లేనటువంటి ఆ యొక్క టైలర్ ఫెడరేషన్ అనేది ఏటీజీ జీవో అనేది ఈ రెండు రాష్ట్రాలు విడిపోయిన సందర్భంలో ఆంధ్ర తెలంగాణ నుంచి ఆంధ్రాకి వెళ్ళటం జరిగింది. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో దేవుడి వల్ల కాంగ్రెస్ పార్టీ అధికారం రావడం జరిగింది. అధికారం వచ్చిన వెంటనే మన గురించి ఆలోచన చేస్తారో చేయరని నేను చాలా బాధపడ్డాను. కాంగ్రెస్ గవర్నమెంట్ మన యొక్క భవిష్యత్తు గురించి కులవృత్తుల కోసం దాదాపుగా బీసీ కమ్యూనిటీ కింద తొమ్మిది కులవృత్తులు ఉన్నటువంటి కులాలన్నింటినీ కూడా ఫెడరే కార్పొరేషన్ చేయడం అనేది చాలా గర్వ గర్వించదగ్గ సంతోషించదగ్గ విషయం. దీనికి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరి అసెంబ్లీ స్పీకర్ గారు కూడా మన ఈ మధ్య నేను ఒక వారం సార్లు రోజు పోయి కలవడం జరిగింది. మా కాడ మా మేరోళ్ళకి మాత్రమే ఇవ్వాలా, అన్ని కులాలు ఈ వృద్ధులు లేరు, మా మేరోళ్ళు మాత్రం మేము చెప్పడం జరిగింది. దాదాపుగా జన్మ జన్మల నుంచి మా మా వృత్తి ఇదే, ఈ వృత్తి మా బ్లడ్లో ఉంది కాబట్టి మేరోళ్ళు తప్ప మిగతా కమ్యూనిటీ కలిపి ఈ యొక్క కార్పొరేషన్ ఇవ్వద్దని చెప్పేసి గడ్డం ప్రసాద్ గారికి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. ఆయన కూడా నిన్న మొన్న నాకు ఫోన్ చేసి అడిగారు, లక్ష్మీనారాయణ మీ మేరోళ్ళకి ఏం చెప్పారు, రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేసారా చేయలేదంటే ఆ జీవో మా అందరికీ తెలిసింది సార్, అన్ని జిల్లాల్లో అన్ని మండలాల్లో కూడా చాలా మంది చేస్తున్నారు సార్. ఈ రోజు మన రాష్ట్ర మేరు సంఘంలో మేరు భవనంలో ఇవాళ మా యొక్క తల్లి లాంటి పుట్టినిల్లు లాంటి యొక్క ఈ యొక్క పంతొమ్మిది వందల యాభై తొమ్మిది బార్ బై సెవెన్ సెవెన్ అనే యొక్క ఇది తల్లి లాంటి ఒక మేరు భవనంలో ఇలా చేస్తున్నాం సార్. అందరూ కూడా అన్ని జిల్లాల్లో కూడా అన్ని మండలాల్లో కూడా రేవంత్ రెడ్డి గారికి అటు పొన్నం ప్రభాకర్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. కావున అతి త్వరలో మేరు సంఘం ఈ టెన్ ఫిఫ్టీన్ బై పది వందల యాభై తొమ్మిది బార్ బై సెవెంటీ సెవెన్లో ఉన్నటువంటి ఇన్ని ఇన్ని సంవత్సరాలు ఈ యొక్క మేరు సంఘాన్ని అన్ని జిల్లాల్లో కమిటీలు వేయటం, అన్ని మండలాల్లో కమిటీలు వేయటం, అన్ని గ్రామ శాఖలు వేయటం. ఈరోజు మేరోళ్ళు దాదాపుగా ఆరు లక్షల మంది ఇవాళ మేరు సంఘంలో ఉన్నారు. ఆ మేరు సంఘంలో ఉన్నటువంటి సభ్యుల్ని బలోపేతం చేయాలి, కులవృత్తిని బలోపేతం చేయాలి, కార్పొరేషన్ ద్వారా ఫండ్స్ తేవాలి. ప్రతి మండలానికి జుక్కి మిషన్లు, ఈ కార్పొరేషన్ ద్వారా ఎవరైతే వృత్తిలో ఉన్నారో వాళ్ళందరూ కూడా జుక్కి మిషన్లు ఫ్రీగా ఇవ్వాలి. అలాగే వాళ్ళు గార్మెంట్స్ పెట్టుకోవడానికి కొన్ని స్థలాలు ఏర్పాటు చేయాలి. అలాగనే ఆ గార్మెంట్స్ ఏర్పాటు చేసిన దానికి వాళ్ళకి పెట్టుబడికి కూడా కొంత గవర్నమెంట్ లోన్ ప్రొవైడ్ చేయాలి. ఎందుకంటే మన రేవంత్ రెడ్డి గారు మహిళా సంఘాలకి.